వెంకటగిరిలో శాసనసభ్యులు గౌరవనీయులు కురుగుండ్ల రామకృష్ణ గారి ఆదేశానుసారం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, ఈ యొక్క పరకామణి కేసులో ఈ దొంగతనం జరిగింది, రవికుమార్ అనే అతను దొంగతనం చేశాడు అని ప్రత్యక్షంగా చెప్పినటువంటి వ్యక్తి అప్పట్లో విజిలెన్స్ మాజీ విజిలెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఏవిఎస్ సతీష్ కుమార్ అనే డిపార్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వ్యక్తే ఆ రోజు ఈ యొక్క వ్యక్తి దొంగతనం చేశాడు, పరకామణిలో డబ్బులు దొంగిలించాడు అనేసి అని చెప్పినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఈరోజు ఇప్పుడు వచ్చేసి అతను గుంతకల్లు railway డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు.
Plus nine one nine four nine zero four three nine zero four.
Railway డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. అక్కడి నుంచి తిరుపతికి వచ్చి సిట్ పిలిస్తే ఇక్కడికి వచ్చి శాఖ వాళ్ళ యొక్క వా వాదన వాళ్ళ వాళ్ళు ఏం చెప్పారు, ఏం అడుగుతారని చెప్పేసి అని వాళ్ళ వాళ్ళ కోసం తిరుపతికి రావడానికి వచ్చేటప్పుడు జరిగినటువంటి దారుణమైన హత్య. కనీసం తెగి పక్కన పడినప్పుడు ఫేస్ ఎలా ఉంటుంది, మొత్తం తలంతా కూడా ఏదో రాతితోనో దేంతోనో బాగా బద్దలు కొట్టినట్టు బాగా సాక్ష్యాధారాలు బాగా కనిపిస్తున్నాయి. మరి ఈరోజు హడావిడిగా ఎందుకు వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇది అతని మీద పై అధికారులు ఎవరో ప్రెజర్ చేస్తే అతను ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్తున్నారు. అది ఆత్మహత్య అని ఎట్లా మీరు చెప్తున్నారు? మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టారు? మీకేం అవసరము? మరి ఈరోజు గతంలో ఎన్నో సంఘటనలు జరిగినాయి. వివేకానంద వివేకానంద వాళ్ళ బాబాయ్ హత్య వాళ్ళే చేశారు, వాళ్ళే గొడ్డలు పోటు అన్నారు, వాళ్ళే మళ్ళీ హార్ట్ అటాక్ అన్నారు. అదేవిధంగా దానికంటే ముందు పరిటాల రవి గారి హత్య వాళ్ళే చంపించేశారు. చంపించిన తర్వాత ప్రతి సాక్ష్యాన్ని కూడా, నిందితులను కూడా లాస్ట్ సాక్ష్యాల్ని జైల్లో జైల్లోనే కొట్టి చంపేసేయడం, నిందితుల్ని చంపేసేయడం, పూర్తిగా కేసుని హండ్రెడ్ పర్సెంట్ నిందితులుగా ఆ కేసును ఫైల్ చేసినటువంటి పరిస్థితిని జీరోగా చేసేసి, అంటే అందరినీ సాక్ష్యాలను నిందితులను అందరినీ చంపేసి జీరో చేసేసి, ఈ విధంగా పరిటాల హత్య గారి కేసు కావచ్చు, వివేకానంద వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, ఈ హత్యలన్నీ కూడా ఆ విధంగా చేసి హండ్రెడ్ పర్సెంట్ జీరో పర్సెంట్ అంటే ఈ మొత్తం స్క్రిప్ట్ మొత్తం కంప్లీట్గా తాడేపల్లి ప్యాలెస్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమలుపరిచింది వాస్తవము. ప్రతి సంఘటనకి సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఈ హత్యా రాజకీయాలు ప్రోత్సహించేది ఆ పార్టీ నాయకులే అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, ఈ తత్వం, ఈ మనస్తత్వం వైసీపీ డిఎన్ఏలోనే ఉంది. ఎందుకని చెప్తున్నామంటే జరిగిన సంఘటనలన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఈరోజు కొత్తగా చెప్పేటి కాదు. మరి బీజేపీ నాయకుడు, టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, మీడియా ముందర కూడా చెప్పారు, నా మీద ప్రెజర్స్ వస్తున్నాయి, నన్ను హత్య చేయడానికి ప్రయత్నం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్పేసి అని చెప్తున్నారు. మరి ఎందుకు మీరు చేయడం ఎందుకు మీరు చేయడం ఎందుకు ఈ విధంగా ప్రజలందరినీ ఆందోళన పరచడం ఎందుకు? మీ పార్టీ ఏం చేయబోతుంది? ప్రజలకు ఏమి సందేశం ఇవ్వబోతోంది? హత్యలు చేస్తారు, హత్యలు చేయించిన వాళ్ళను ఉంచనీరు, నిందితులను ఉంచనీరు, సాక్ష్యాధారాలను ఉంచనీరు. గతంలో పరిపాలన ఐదు సంవత్సరాలు చేస్తే అదే పరిస్థితి. రౌడీ మూకలు, అల్లరి మూకలు, బయట మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనీసం బయటికి రాని రానిచ్చేది కూడా లేదు. ఇటువంటి అరాచక పాలన కొనసాగించినటువంటి గతంలో ఈ ప్రభు ఈ యొక్క నాయకులు ఈరోజు కూడా వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నామని తెలిసి కూడా సాక్ష్యాధారంలో గతంలో మాదిరే భయము భక్తి లేకుండా ఈ విధంగా సాక్ష్యాధారాలు లేకుండా చేసి వాళ్ళ యొక్క ప్రముఖంగా ఉన్నటువంటి నాయకులు, మీరు కూడా నిన్న పేపర్లో చూశారు, పెద్ద పెద్ద నాయకులు ఇందులో ఉన్నారని చెప్పేసి. మరి వాళ్ళందరినీ కాపాడుకోవడానికి ఈరోజు ఈ రోజు నుంచే మొదలు పెట్టేశారు. మెయిన్ ముద్దాయి మరి సత్యకుమార్ సతీష్ కుమార్ గారిని ఈరోజు చంపేశారు కదా, అందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి పాలన సాగించి మీరు ఏం చేయబోతున్నారు? ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు ప్రజలకి? మీరు ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజలకు ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు? మీ వైఖరి ఏంటి? ఇటువంటి అరాచక పాలన ఎన్ని సంవత్సరాలు ఇంకా కొనసాగిస్తారు? ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని నాశనం చేసే వరకు మీరు నిద్రపోయే పరిస్థితి లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఎన్నో గతంలో ఎన్నో జరిగినాయి. రవికుమార్ ఆస్తులు కూడా మరి ఈ పెద్ద మనుషుల పేరుతో పెట్టేసుకున్నారన్నీ కూడా. మరి రవికుమార్ ఆస్తులు వాళ్ళ పేరుతో ఉన్నప్పుడు వాళ్ళు దొంగ వాళ్ళ నిందితులు కాదా? ఈ విషయం కూడా పూర్తిగా వాళ్ళకి అవగాహన లేకపోతే మనం ఏం చేయగలం చెప్పండి. సో ఇది పూర్తిగా కావాలని ఈ సతీష్ కుమార్ గారు, సిఐగా ఉన్నటువంటి సతీష్ కుమార్ గారిని పూర్తిగా కావాలనే హత్య చేశారు. ఇది పూర్తిగా ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎందుకు నమ్ముతున్నారు అంటే ఇటువంటి కోణం, ఇటువంటి మనస్తత్వం వీళ్ళందరికీ కూడా ఉంది కాబట్టి ప్రజలు గతంలో ఏదేదో చెప్పి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఏదేదో చెప్పి నమ్మించాలని ప్రయత్నం చేసి ఫెయిల్యూర్ అయినారు. అదేవిధంగా ఈరోజు కూడా ఇది హత్య అని చెప్పి ప్రజల్లో ప్రజల్లో నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఫెయిల్యూర్ అవుతారని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఈ thank you.